సమ్మె విరమించేది లేదని అంటున్న అంగన్వాడీలు. ఈరోజు క్రిస్మస్ అయినా న్యూ ఇయర్ అయినా సంక్రాంతి అయినా ఆ సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె విరమించేది లేదని అంగన్వాడీలు ధర్నా. మా సమస్యలు ఎప్పుడు పరిష్కరిస్తారో ఆ రోజు మా సమ్మెను విరమిస్తామని అంగన్వాడీలు ఉన్నారు. విశాఖ జిల్లాలో పలు చోట్ల అంగన్వాడీలు కొవ్వొత్తులు పట్టుకుని నిరసన ర్యాలీ చేశారు. సుప్రీంకోర్టు ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. వైఎస్ పేరు చెప్పుకుని జగన్ రాజకీయాలు చేస్తున్నాడు. ప్రజలకు మేలు చేస్తామంటూ వైఎస్ఆర్ ఫౌండేషన్ పెట్టారు. వైఎస్ఆర్ ఫౌండేషన్ పేరుతో ఒక్క సేవా కార్యక్రమం చేయలేదు. వైఎస్ఆర్ ఫౌండేషన్ కు గతేడాది నాలుగు కోట్ల రూపాయలు డొనేషన్లు వచ్చాయి. నాలుగు కోట్ల రూపాయలు ఎలా వచ్చాయో జగన్ ఫ్యామిలీ చెప్పాలి.
వైఎస్ కుటుంబం వైఎస్ రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత రాజశేఖర్ రెడ్డి కోసం ఏమి చేశారు? What did you do? ఆప్ క్యా కియా తేరే బాప్ కే లియే? తేరే బాప్ కే లియే ఆప్ కా క్యా కియా అని అడుగుతున్నా. ఒక్క పని చేశారా అని అడుగుతున్నా. ఒక అద్దాలు ఇచ్చారంటరా? లేనోడికి అద్దాలు ఇచ్చారా? వైఎస్ఆర్ ఫౌండేషన్ అని నువ్వు పెట్టారు. వైఎస్ఆర్ ఫౌండేషన్ మీరేమనుకుంటారు? అబ్బా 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 వైఎస్ఆర్ ఫౌండేషన్ పెట్టున్నారు, బ్రహ్మాండంగా వందల వందల కోట్ల రూపాయలు తెచ్చి హాస్పిటళ్ళు కట్టి స్కూళ్ళు కట్టి ఎర్రగా తీసేస్తారు రాజశేఖర రెడ్డి పేరు అని. ఒక్క రూపాయి కూడా వైఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా ఈ రోజుకి ప్రజలకు సహాయం చేసిన దాఖలాలు లేవు అని మీకు అందరికీ గుర్తుపెట్టుకోవాలని మళ్ళీ మళ్ళీ మనవి చేస్తున్నా. వైఎస్ఆర్ పేరు, వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత వైఎస్ఆర్ ఫౌండేషన్ అని పెట్టి వైఎస్ భారతి దానికి హెడ్ డైరెక్టర్గా ఉండి ఆ వైఎస్ఆర్ ఫౌండేషను ఈ రోజుకి రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు ప్రజల కోసం అనేది వాస్తవం. ఒకరు ఒకటే కొట్టు పెట్ట జయంతికి వర్ధంతికి కూడా పూలు డబ్బులు కూడా గవర్నమెంట్ పెట్టాల్సిందే కానీ వైఎస్ కుటుంబం ఒక్క రూపాయి కూడా ఆఖరాకి ఆ సమాధి మీద ఒక పువ్వు కూడా పెట్టదని కూడా నేను మనవి చేస్తున్నా. నేను అబద్ధం చెప్తుంటే పులివెందులలో అడగండి, వాళ్ళు చెప్తారు. వర్ధంతి జయంతికి కూడా ఖర్చు పెట్టరు. ఊళ్ళో వాళ్ళ డబ్బులైతే అన్ని డాడీ నేమే, అన్ని daddy's name. Y S R Aarogyasri, Y S R life time achievements, Y S R this, Y S R that, but not our money, government money, all Y S R, Y S R, Y S R. మా జోబీలో నుంచి మాత్రం వైఎస్ రాజశేఖర రెడ్డి కోసం, మీ తండ్రి కోసం, ఏ తండ్రిని పేరు పెట్టుకొని ఈరోజు రాజకీయంగా ఎదిగారో ఏ రూపాయి కూడా ఖర్చు పెట్టు. సరే, ఈ వైఎస్ఆర్ ఫౌండేషన్కి నాలుగు కోట్ల రూపాయలు వచ్చింది పోయిన సంవత్సరం.
నాలుగు కోట్ల ఐదు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు వైఎస్ఆర్ ఫౌండేషన్ డొనేషన్ వచ్చింది. ఏం చేశారా? యాడ్ నుంచి వచ్చినాయి? ఎక్కడి నుంచి ఈ డబ్బులు వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి కంపెనీల నుంచి వచ్చినాయి. Classic reality, classic reality, Sandur power, Saraswati power, ఇటువంటి నాలుగైదు వాళ్ళ సొంత కంపెనీల నుంచి వైఎస్ఆర్ ఫౌండేషన్కి డబ్బులు వచ్చినాయి. ఈరోజు మేము చెప్తున్నాం ఒకటే మాట, సిఎస్ఆర్ ఫండ్స్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ప్రతి కంపెనీ ఒక వన్ ఆర్ టూ పర్సెంట్ వాళ్ళకు వచ్చిన లాభాల్లో పేద ప్రజలకి ఎన్వైర్న్మెంట్కి కానీ రీసెర్చ్కి కానీ ఖర్చు పెట్టాలి. అది కంపల్సరీ ఇన్కమ్ ట్యాక్స్ రూల్స్ ప్రకారం. దాన్ని సిఎస్ఆర్ అంటాం. ఆ సిఎస్ఆర్ ఫండ్స్ కూడా ప్రజలకి ఏడైనా ఖర్చు పెట్టేయాల్సి వస్తుందేమో, ప్రజలకు అనవసరంగా ఇవ్వాల్సి వస్తుందేమో అని చెప్పి మొత్తం వైఎస్ఆర్ ఫౌండేషన్ పెట్టి మీరు ఈ వైఎస్ఆర్ ఫౌండేషన్ నాలుగు కోట్ల రూపాయలతో ఏం చేశారని మేము అడుగుతున్నాం. మీరిచ్చిన బ్యాలెన్స్ షీట్ ప్రకారం ఒక బిల్డింగ్ కట్టారు, రెండు కోట్ల రెండు కోట్ల రెండున్నర కోటి ఒక బిల్డింగ్. ఆ ఏం బిల్డింగ్ కూడా మాకు తెలియదు. సో మేము చెప్పేది ఒకటే, వైఎస్ రాజశేఖర్ రెడ్డి మీద దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి దివంగత నేతను అరుస్తుంటాడే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి.
రాష్ట్రాన్ని పీడిస్తున్న శని జగన్, పులివెందులలో కూడా అభివృద్ధి శూన్యం. చంద్రబాబుకి పదవులు కొత్త కాదు, ఆయన ఆలోచన అంతా తెలుగు ప్రజల గురించే. తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్. చంద్రబాబుకి పదవులు కొత్త కాదు, ఆయన రికార్డును ఎవరు బద్దలు కొట్టలేరు. ఆయన ఆలోచన అంతా తెలుగు ప్రజల గురించే అని సోమవారం ఉదయం విజయ ప్రెస్ క్లబ్లో తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అన్నారు. పులివెందుల నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో కనపడని అభివృద్ధి సింహాద్రిపురంలో కనపడిందంటే మీరే అర్థం చేసుకోండి. సింహాద్రిపురం అంతా అభివృద్ధి చేశాడా అంటే అదీ లేదు. మేడిపండు చూడ మేలిమై ఉండును, పొట్టవిప్పి చూడు పురుగులు ఉండు అన్న చందంగా సింహాద్రిపురం అభివృద్ధి ఉందన్నారు. వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, జగన్ రెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు జరగని అభివృద్ధి ఇప్పుడు జరిగిందంటే ఆలోచించుకోవాలన్నారు. పులివెందుల నియోజకవర్గంలో అభివృద్ధి అనేది శూన్యం. ఈ నాలుగున్నరేళ్లలో పులివెందులలో ఉన్నవి పడగొట్టడం, పెట్టడం ఇవి తప్ప స్థిరంగా ఒక్క పని కూడా సక్రమంగా సైకో జగన్ చేయలేదు. పులివెందుల నియోజకవర్గ ప్రజలకు, యువతకు ఉపాధి కూడా చూపించలేదు. ఒక్క ఉద్యోగం కూడా లేదు. రాష్ట్రంలో రౌడీయిజాన్ని పెంచి పోషించారు.
ఏమి ఉద్ధరించారని అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు? మీరు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉందన్నారు. ఇదిలా ఉండగా క్రిస్మస్ సందర్భంగా షర్మిల తన సోదరుడు జగన్ కి కాకుండా చంద్రబాబు, లోకేష్ కు క్రిస్మస్ కానుకలు, గ్రీటింగ్స్ పంపించడాన్ని ప్రకారం చూస్తే జగన్ కు ఆయన కుటుంబ సభ్యుల ఆదరణ ఏమాత్రం ఉందో అర్థం చేసుకోవచ్చని ఎద్దేవా చేశారు. విలేకరుల సమావేశంలో విశాఖ పార్లమెంట్ కమిటీ కార్యదర్శి Bodepudi Dorababu, doctor Papoor Nikunj, B C cell నాయకులు దువ్వి పరమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. కేఏ పాల్ను కలిసిన బీవీ రామ్. క్రిస్మస్ పర్వదిన సందర్భంగా ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ను తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీ రామ్ స్వయంగా కలుసుకుని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారిద్దరూ మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రజలందరికీ మంచి జరగాలని ఆకాంక్షించారు.
నేడు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, ఇటీవల మేము కడప జిల్లా పులివెందుల ప్రాంతం పర్యటించాం. మరి నిజంగా ఎంత సిగ్గుచేటంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం పులివెందుల్లో ప్రజలు దుర్భాషలాడుతున్నారు ముఖ్యమంత్రి గారు. మరి పులివెందులో ఉన్న ఆరు మండలాలు, అటు సీతారాంపురం కానీ, వేంపల్లి కానీ, వేములు కానీ, లింగాలు కానీ, చక్రాయపేట కానీ, తుండూరు కానీ, అలాగే పులివెందుల మున్సిపాలిటీ, ఎక్కడ కూడా రోడ్లు అభివృద్ధి లేదు. మొత్తం మన ఉత్తరాంధ్రలో అనకాపల్లి కంటే ఘోరంగా ఉంది పులివెందుల. మరి ఈ వ్యక్తి తన సొంత నియోజకవర్గం అభివృద్ధి చేయని వ్యక్తి రాష్ట్రాన్ని ఏం ఊడిపోస్తే అడుగుతున్నాం. మరి ఈ వ్యక్తి ఏకంగా మూడు రాజధానులు అంట. విశాఖ పరిపాలన రాజధాని, కర్నూలు ఏమో న్యాయ రాజధాని, అటు అమరావతి ఎగ్జిక్యూటివ్ లెజిస్లేటివ్ రాజధాని అంట. నేను ఒకటే ప్రశ్నిస్తాను జగన్మోహన్ రెడ్డి గారు, మీ ప్రాంతంలో Kadapa Pulivendula constituency Pulivendula bus stand దగ్గర రోడ్డు తవ్వకాలని చెప్పి నాలుగు నెలల నుంచి రోడ్డులు తవ్వేసి అక్కడ వర్తకుల్ని పూర్తిగా ఇబ్బంది పెడుతున్నారు. నేను ఇటువైపు వెళ్ళినప్పుడు ఆయన గగ్గోలు పెట్టారు, నాలుగు నెలల నుంచి వ్యాపారం లేదు, క్రిస్మస్ సంక్రాంతి కూడా వ్యాపారం లేకుండా చేశారు, ఇది ఏం బాగుపడుతుందని చెప్పి సాక్షాత్తు అక్కడ నాయకులు కార్యకర్తలు విమర్శిస్తున్నారు, ప్రజలు విమర్శిస్తున్నారు. మరి ఒకటే ప్రశ్నిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం చంద్రబాబు ముందుకు వస్తే చంద్రబాబు పైన కామెంట్ చేస్తున్నారు. ఇవాళ చంద్రబాబు తన స్వార్థానికి ఏం చేయట్లేదు, తెలుగు జాతి కోసం పాటుపడుతున్నారు. నలభై సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ కోసం పాటుపడ్డారు. నీలాగా ఈ రాష్ట్రాన్ని దోచుకుందాం అని చెప్పి ఎప్పుడూ ఆయన పాటుపడలేదు. ఈవేళ కరువు మండలాలు కూడా ప్రకటించిన దౌర్భాగ్య స్థితిలో ఈవేళ ఈ ముఖ్యమంత్రి ఉన్నారంటే నిజంగా నవ్వుతున్నారు. ఆరు మండలాలు కరువు మండలాలు ఎందుకు ప్రజలు అడుగుతున్నాం.
అక్కడ ఉపాధి లేదు, నిరుద్యోగ యువతకి ఉపాధి లేక పరిశ్రమలు లేవు, టూరిజం డెవలప్మెంట్ లేదు, ఏ రంగం అభివృద్ధి చేయలేదు, సర్వనాశనం చేస్తావు. మళ్ళీ నువ్వు ఎందుకు ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి ప్రజల్ని అడుగుతున్నావు, మళ్ళీ ఎందుకు కాకూడదని. ఆంధ్రాతో ఆడుకుంటావు, ఫుట్బాల్ ఆడతారు నేను కొడక నిన్ను. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి మళ్ళీ ఏం పీకావని. అందుకే మేము వేటగాడ పాటలో పూర్తిగా జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచక పాలన పైన పూర్తి వివరించాం. మాకు భయం లేదు. ఆట నువ్వు మొదలు పెట్టావు, వేట ఎలాగుంటుందో మేము చూపిస్తాం. ఈ రాష్ట్రాన్ని కాపాడడం కోసం ఈ యుద్ధం చేస్తుంది నా కోసము, చంద్రబాబు కోసము, పవన్ కోసం కాదు, ఇది తెలుగు జాతి కోసం. ఈ జాతికి చంద్రబాబు కావాలి, పవన్ కళ్యాణ్ కావాలి. ఎందుకంటే అభివృద్ధి వాళ్ళిద్దరికి చేయగలిగి ప్రజలు నమ్ముతున్నారు. రేపు వచ్చే ఎలక్షన్లో నూట డెబ్బై నూట యాభై ఓటడం ఖాయం. నిన్ను ఎవరు కాపాడలేరు. ఈ రోజు ఎమ్మెల్యేలు అంటున్నారు మమ్మల్ని కాదు మార్చేస్తుంది, నిన్ను మార్చాలని చెప్పి ఎమ్మెల్యేలు మీ పార్టీ నాయకులు అంటున్నారు. నువ్వు చేసిన చెత్త పరిపాలన వల్ల ప్రజలు మనం అసహించుకున్నా తప్ప మా వల్ల కాదని చెప్పి అంటున్నారు. మరి ఇన్ని తప్పులు నువ్వు చేసి ఏదో నేనేదో నీతో మాట్లాడుతున్నాను అడుగుతాను. నేను నాడు చెప్పాను, నేడు చెప్తాను, రేపు చెప్తాను. నువ్వు పులివెందుల ఏం చేస్తావా, వైజాగ్ చేస్తావా చెప్పాను. నీకు దమ్ముంటే విశాఖ రా అని చెప్పి ఛాలెంజ్ ఇస్తున్నాను. నీ ఊరు పులివెందులో కూడా ఇదే సవాల్ ఇస్తున్నాం. మరి ఇప్పుడు దాకా ఈ సవాల్ చెప్పలేకపోతున్నావు. మాట్లాడితే ఏదో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్, నీ సోదరి షర్మిల కూడా నీకు క్రిస్మస్ రోజు చెప్పలేకపోయింది. అటు చంద్రబాబు నాయుడికి లోకేష్ తిరిగిపరిచింది. అంటే నువ్వు నేను ఎంత అసహించుకున్నా నీ కుటుంబ సభ్యులే నేను అసహించుకుంటున్నాను. దాన్ని ఒకటే పిలిపిస్తాం ప్రజలారా, ఈ జగన్మోహన్ రెడ్డి టైం అయిపోయింది. ఇంకా ఇతని పరిపాలన జనాలు కోరుకుంటలేదు. ఇతను గుడ్ బై చెప్పబోతున్నారు, బాయ్ బాయ్ జగన్ చెప్పబోతున్నారు. అందువల్ల ఇలాంటి వ్యక్తులు దయచేసి నేను ఒకటే కోరుతున్నాను, పులివెందుల బస్ స్టాండ్ కూడా రిలీజ్ ఇచ్చాడు, లీజ్కి ఇచ్చాడు. అంటే బస్ స్టాండ్ తీసుకెళ్లి పులివెందుల ఊరు బయట పెట్టి ప్రజలు ఇబ్బంది పెడతారు. ఇలాంటి సైకో అని ఏమని అడుగుతున్నాను. అంతే పులివెందుల ప్రజలు కూడా రేపు ఎలక్షన్లు పెడితే జగన్మోహన్ రెడ్డిని ఓడించడం కోసం సిద్ధంగా మనం చేస్తాను. ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం పులివెందుల నుంచి నాది కాబోతుంది. అందువల్ల ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన అయిపోయింది, ఇంక అంతమైపోయింది. ప్రజలు ఒకటే పిలిపిస్తాను, ఈ మరో యుద్ధానికి సిద్ధం కాండి. ఈ యుద్ధం జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని తరిమిదాకా తెలుగు శక్తి ముందు ఉండిపోతుంది. నా వెంట రెండని చెప్తాను. ఈ జగన్ నుంచి రాష్ట్రాన్ని కాపాడటం కోసం తెలుగు శక్తి ముందుకు వచ్చింది. ఈ రాష్ట్రాన్ని కాపాడి తెలుగు జాతిని నిలబెట్టి రేపు జగన్మోహన్ రెడ్డిని పులివెందుల్లోనే ఓడించి ఆంధ్రప్రదేశ్లో నిలబెడతాను. నీకు దమ్ముంటే నువ్వు మగవాడివైతే చెప్పు, వైజాగ్ వస్తా అని చెప్పు. చెప్పలేకపోతే నేను డాష్ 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 అనే వస్తుంది. జై హింద్.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పెట్టుబడుల ఉపసంహరణ ప్రక్రియ ఆగిపోయింది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్పై పార్లమెంట్లో నేను అడిగిన ప్రశ్నకు ఆర్థిక మంత్రిత్వ శాఖ ఇచ్చిన సమాధానం ముప్పై ఆరు సంస్థల కేంద్ర ప్రభుత్వం పెట్టుబడులు ఉపసంహరణ ప్రక్రియ మొదలు పెట్టగా వాటిలో మూడు సంస్థల ప్రక్రియ నిలిపివేయబడింది. వాటిలో మన విశాఖ స్టీల్ ప్లాంట్ యొక్క పెట్టుబడుల ఉపసంహరణ ప్రక్రియ ఒకటి.
ఒక ప్రైవేట్ కంపెనీ ద్వారా నిర్వహణ, స్టీల్ ప్లాంట్ మూడవ బ్లాస్ట్ ఫర్నెస్ కు ముడి సరుకులు సమర్చుకోవడం ఆర్ఐఎన్ఎల్ వారి పరిధిలో వారు తీసుకున్న నిర్ణయం. దీనికి పెట్టుబడుల ఉపసంహరణ ప్రక్రియకి ఏమాత్రం సంబంధం లేదు. నేను ఒక్కడినే పార్లమెంట్ సమావేశాల్లో విశాఖ స్టీల్ ప్లాంట్కు పూర్తిగా సహకారం అందివ్వాలని కేంద్రాన్ని కోరడం జరిగింది. మరే ఇతర పార్టీ ఎంపీలు ఎవరూ పార్లమెంట్లో కనీసం విశాఖ స్టీల్ ప్లాంట్ అంశాన్ని ప్రస్తావించలేదని ఎంపీ జీవీఎల్ అన్నారు.
సంబంధించి మీరేమీ జరగదు, అంతా బాగానే ఉంటుందన్నారు. ఈ నెల ముప్పై నుంచి జిందాల్ చేతిలోకి వెళ్ళిపోతుందని ఆందోళన అయితే వినిపిస్తుంది. రహస్యంగా ఒప్పందం కూడా ఢిల్లీ స్థాయిలో జరిగిందంటున్నారు. ఏంటి సార్ ఏం
అనేక అపోహలు, అపవాదులు ఇక్కడ స్టీల్ ప్లాంట్ పైన కలగజేయటం జరిగింది. నేను మొన్న ఒక నెల రోజుల క్రితం నేను స్పష్టంగా ఇక్కడే సమావేశంలో కూడా చెప్పడం జరిగింది, స్టీల్ ప్లాంట్ పెట్టుబడుల ఉపసంహరణ ప్రక్రియ ఆగిపోయింది, దానిలో ఎటువంటి ముందస్తు చర్యలు తీసుకోబడలేదు, తీసుకోవటం లేదు అని చెప్పి నేను చెప్పడం జరిగింది. దానికి సంబంధించి మరి అనేక మందికి అనుమానాలు ఉన్నాయి కనుక పార్లమెంట్లో కూడా స్వయంగా ప్రశ్న అడిగి కన్ఫర్మ్ చేసుకోవటం జరిగింది. పార్లమెంటు వేదికగా నా ప్రశ్నకే సమాధానం చెప్తూ కేవలం దాదాపుగా ముప్పై ఐదు పిఎస్యుల్ని ఉపసంహరించుకోవాలి పెట్టుబడులని కేంద్ర ప్రభుత్వం నిర్ నిర్ణయిస్తే థర్టీ ఫైవ్ పిఎస్యూస్లో మిగతా అన్నిట్లో ముందడుగులు పడ్డాయి, కానీ కేవలం మూడు సంస్థల విషయంలో ముందడుగు పడలేదు. అటువంటి ప్రాథమిక చర్యలు కూడా తీసుకొని మూడు కంపెనీల్లో ఆర్ఐఎన్ఎల్ ఒకటి. సో కాబట్టి ఆ ప్రక్రియ అసలు ముందుకు వెళ్ళలేదు. ఇక థర్డ్ బ్లాస్ట్ ఫర్నేస్ను ఆపరేట్ చేయటం గురించి అది ఇంటర్నల్గా ఆర్ఐఎన్ఎల్ తమ స్థాయిలో తీసుకున్న నిర్ణయం. ఉపసంహరణ వేరు, స్థానికంగా లోకల్ ఒప్పందాలు చేసుకొని ప్రొడక్షన్ చేసుకోవటం వేరు. దీనికి దానికి ముడిపెట్టడం అన్నది అదేదో చెప్తారే బోడిగుండుకి బొట్న వేలికి ఏదో లింక్ పెట్టినట్టుగా ఈ యుఐకి ఆ యుఐకి సంబంధం. ఇది ఉప ఉప ఉపసంహరణ కోసం చేసేది కాదు, ఇది స్థానికంగా కంపెనీ స్థాయిలో చేసుకున్నటువంటి ఒప్పందం. దీని ద్వారా ప్లాంట్ కెపాసిటీ పెంచుకోవాలి అని స్థానికంగా చేసుకున్న ఒప్పందం తప్పితే దీన్ని ఇదేదో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంగా అభివర్ణించటం సరికాదు.
అది మంచిగా చేయడం అనేది కూడా కేంద్రం చూడాలి కదా సార్.
మరి అది అది నాకు తెలిసి కార్మిక సంఘ నాయకులు కూడా మరి దీనిలో దీనికి ఒప్పందంగానే ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎవరు అప్ప ఎందుకంటే ప్లాంట్ రెక్కాడితే కానీ డొక్కాడదని మనం ఎట్లా చెప్పుకుంటామో, ప్లాంట్ నడిస్తే ప్లాంట్ ప్లాంట్ నడిస్తే కానీ అందరికీ ఉద్యోగస్తులు. నేను అనేక సందర్భాల్లో చెప్పా, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, పెట్టుబడుల ఉపసంహరణ ప్రక్రియ ఆగిపోయింది, కానీ ఈ ప్లాంట్ని లాభాల విషయం లాభాల బాటన నడిపించవలసిన అవసరం సంస్థకున్నది. దానికి కావలసిన సహకారం అందచేయవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉన్నది. నేను ఒక్కడనే ఈ పార్లమెంటు సమావేశాల్లో స్టీల్ ప్లాంట్పై ప్రస్తావించడం జరిగింది. మీ వేరే పార్టీ వాళ్ళు ఎవరు ప్రస్తావించడం కూడా లేదు. నేను కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని జీతాలు సమయానికి ఇవ్వటం లేదు, ఇబ్బందుల్లో ఉన్నది ప్లాంట్, కెపాసిటీ లేదు, పూర్తిగా యూటిలైజ్ అవ్వటం లేదు, థర్డ్ బ్లాస్ట్ ఫర్నేస్ పనిచేయటం లేదు, మరి రా మెటీరియల్ సప్లైలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇవన్నీ కూడా పట్టించుకొని కేంద్ర ప్రభుత్వం తన వంతు పూర్తిగా సహాయం అందించాలి అని నేను పార్లమెంట్లో చెప్పటం, స్వయంగా కేంద్ర మంత్రి సింధియా గారితో రెండు సందర్భాల్లో మాట్లాడటం, ఆయన కూడా నాకు పూర్తిగా మా వంతు పూర్తి స్థాయి సహకారం ఉంటుంది, మీరు దీని గురించి అస్సలు రెండో ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని భరోసా ఇవ్వటం కూడా జరిగింది. సో కాబట్టి ఈ ప్లాంట్ నిర్వహణ, మూడో బ్లాస్ట్ ఫర్నేస్ ఆపరేట్ చేయటం, ఇదంతా కూడా స్థానికంగా మరి ప్లాంట్ తీసుకునే నిర్ణయం తప్పితే ఇదేదో కేంద్ర ప్రభుత్వం తీసుకుని వారిపై రుద్దింది అన్నది అవాస్తవం. దీనికి అన్ని సంఘాలు కూడా, ఎందుకంటే అక్కడ కార్మికులకు జీతాలు కావాలి. ఇది కేవలం సమ్మెలు చేసుకోవటం వలన మరి ప్రతిదీ ప్రతిఘటించాలని వాళ్ళకు కూడా లేదు, వాళ్ళకు పరిస్థితి అర్థమైంది.
అంటే బ్లాస్ట్ ఫర్నేస్ త్రీ జిందాల్కి వెళ్తుంది అనేది కరెక్ట్ అంటారా?
ఎవరికి వెళ్దో ఇక్కడ నడిపేది నడిపించేది అంద ఆర్ఐఎన్ఎల్ ఆర్ఐఎన్ఎల్లో పనిచేస్తే ఉద్యోగస్తులు కార్మికులే. ఇది ఎవరికి పక్కవాడికి బయటవాడు వచ్చి అక్కడ నడుపుకొని వెళ్ళటం లేదు. సో కాబట్టి ఇటువంటి తప్పుడు ప్రచారం.
ఆడుదాం ఆంధ్రను విజయవంతం చేయాలి. కేకే రాజు. ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త కేకే రాజు ఆధ్వర్యంలో సోమవారం వైసీపీ కార్యాలయంలో సభ్యులతో సమావేశం నిర్వహించారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఈ నెల ఇరవై ఆరున ప్రారంభం కానందున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఆడుదాం ఆంధ్రకు భారీగా రిజిస్ట్రేషన్లు వచ్చాయని, కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటారని, అందరూ ఈ కార్యక్రమం విజయవంతం చేస్తారని అన్నారు. కేకే రాజు మాట్లాడుతూ క్రీడలు మన శరీరానికి, ఆరోగ్యానికి చాలా అవసరమని, ఈ రోజుల్లో చాలా మంది యువత క్రీడలు ఆడకుండా నెగ్లెక్ట్ చేస్తున్నారని, కాబట్టి ప్రతి ఒక్కరూ ఆడుదాం ఆంధ్ర అని సద్వినియోగం చేసుకోవాలని, అలాగే ఏదో ప్రతిరోజు ఏదో ఒక ఆట ఆడితే జబ్బులకు వ్యాధులకు దూరంగా ఉండవచ్చని అన్నారు.
ప్రజలకు మేలు జరిగే కార్యక్రమం ఏది చేపట్టినా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షం ప్రతిపక్ష నాయకుడికి తొత్తులుగా లేకపోతే ప్రతిపక్ష నాయకుడికి సామంతరాజులుగా వ్యవహరిస్తున్న కొంతమంది వ్యక్తులు కానీ, ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన పత్రికలు, టీవీ ఛానల్స్లో కానీ ప్రతి మంచి కార్యక్రమం మీద మంచి అనేది ఎక్కడుంటే మంచిని పది మందికి పంచమని పెద్దలు చెప్తున్నారు, ఈ సొసైటీ చెప్తుంది, అన్ని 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 రకాల్లో కూడా చెప్తూ ఉంటారు. కానీ చెడుని ఎక్కువ మందికి పంచాలనే విధంగా చెడు చెడుని ఉద్దేశపూర్వకంగా మంచిని కూడా చెడుగా మార్చి ప్రచారం చేసే ధోరణిలో ఈరోజు పచ్చ మీడియాకి సంబంధించిన పత్రికలన్నీ కూడా వ్యవహరిస్తున్నాయి. దానికి ఉదాహరణ గత నెల రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన జగనన్న ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం ఒకటి ప్రభుత్వ ఆధ్వర్యంలో జరగటం జరిగింది. నాకు తెలిసి నాకు తెలిసి స్వాతంత్ర భారతదేశ చరిత్రలో జగనన్న ఆరోగ్య సురక్ష లాంటి కార్యక్రమం ఇప్పటి వరకు కూడా ఏ రాష్ట్రంలోనూ కూడా జరగలేదు. అంటే ఒక రాష్ట్రంలో నివసించే ప్రజలందరికీ సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించి వారిలో చైతన్యాన్ని తీసుకొచ్చి వారి శరీరం పట్ల వారికి అవగాహన ఉండి రేపొద్దుట అకాల ఏదన్నా ఆరోగ్యం పట్ల శరీరం పట్ల అవగాహన లేక అకారణంగా ఎవరూ మరణం చెందకూడదు, దాని ద్వారా ఏ కుటుంబం కూడా నిరాశ్రయాలు అవ్వకూడదు, ఏ కుటుంబంలో ఉన్న పిల్లలు కూడా అనాథలు అవ్వకూడదని ఒక మంచి ఉద్దేశంతో సుమారు ప్రతి సచివాలయ పరిధిలోని కూడా ఒక క్యాంప్ ఏర్పాటు చేసి ఆ క్యాంపులో నూట డెబ్బై రెండు రకాల ఔషధాలు ఇచ్చి ఆ క్యాంపులో బీపీ, షుగరు, మలేరియా, డెంగ్యూ, మహిళలకు సంబంధించి రక్తహీనత, ఎముకల బలహీనత, నరాల బలహీనత, గుండె జబ్బులకు సంబంధించి కానీ కాలేయ జబ్బులకు సంబంధించి కానీ అన్ని రకాల పరీక్షలు కూడా చేసి ఉచితంగా నూట డెబ్బై రెండు రకాల ఔషధాలు ఇప్పించడంతో పాటు ఇంకా ఏదైనా రుగ్మతలు ఉంటే దాన్ని నిపుణులు కూడా చూపించి పూర్తిగా ఈ రాష్ట్రంలో నివసించే ప్రజలందరినీ కూడా సంపూర్ణ ఆరోగ్యవంతులు చేసే విధంగా జగనన్న ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం రూపొందించడం జరిగింది. ఆ కార్యక్రమం విజయవంతం అయిన తీరు చూసి ఆ కార్యక్రమం ద్వారా ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి ప్రజల్లో వస్తున్న మంచి పేరును చూసి కొన్ని ఎల్లో మీడియా పత్రికల్లో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం కూడా అంటే బాధ్యతాయుతంగా ఒక మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు, ప్రజలకు మేలు జరిగే కార్యక్రమం జరుగుతున్నప్పుడు ప్రజలకు తెలియజేయాల్సింది పోయి ఆ కార్యక్రమం మీద కూడా ఈ పత్రికలన్నీ కూడా దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేయడం జరిగింది. ఏ ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు మేలు చేయాలనే తలంపుతో తలపెట్టిన ఆ కార్యక్రమం విజయవంతం అవుతుంది జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆడుతూ ఆంధ్ర అనే కార్యక్రమం మీద కూడా ఈరోజు పత్రికల్లో రకరకాలుగా దుష్ప్రచారం చేస్తున్నారు. కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వెనుకబడిన యువత క్రీడల్లో టాలెంట్ ఉండి, క్రీడల్లో నైపుణ్యం ఉండి, ఆడాలనే తపన తాపత్రయం ఉండి రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులుగా రాణించాలనే ఒక దృఢమైన కోరిక, ఆశయం, ఆకాంక్ష ఉన్న క్రీడాకారులందరినీ కూడా ప్రోత్సహించడం కోసం ఆడుతూ ఆంధ్ర అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీన్ని మీడియా మిత్రులందరూ కూడా, సమాజ శ్రేయస్సు కోరుకునే మీడియా మిత్రులు చాలామంది ఉన్నారు. ఎవరో ఒకటో రెండో లేకపోతే ఒక ఫైవ్ పర్సెంట్ ఎక్కడో చోట ఉండొచ్చు. మీరందరూ కూడా విస్తృతంగా దీనికి ప్రజల్లోకి తీసుకెళ్లాలని, తద్వారా ఆడుతూ ఆంధ్ర అనే కార్యక్రమం విజయవంతం చేయడం ద్వారా ఈ ఈ క్రీడాకారులందరినీ కూడా ప్రోత్సహించే కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని ఈ మీడియా ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇంకొకటి రెండో అంశం, ఈరోజు ఈ ప్రతిపక్షాలు ఎంత దుర్మార్గంగా తయారైనవి అంటే, ఈరోజు ఆడుతూ ఆంధ్రానికి సంబంధించి యువత అందరూ కూడా ఎన్రోల్ అవుతున్నారని, ఈ రాష్ట్రంలో ఉన్న యువత అందరినీ కూడా రెచ్చగొట్టే ధోరణిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఉద్యోగాలు కల్పన లేదనో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పరిశ్రమలు పారిపోతున్నాయనో, పరిశ్రమలు తరలిపోతున్నాయనో. నాకు తెలిసి ఏ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి, ఏ స్థాయిలో ఉన్నవారైనా సరే ఎక్కడైనా పెట్టుబడులదారిని ఎవరు కూడా దూరం చేసుకోరు. అంటే ఎంత దుర్మార్గంగా ఈరోజు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారంటే కొన్ని పత్రికల్లో పెట్టుబడిదారుల్ని మనం మనం వదులుకున్నట్టు, పెట్టుబడిదారుల్ని రిజెక్ట్ చేసినట్టు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో చదువుకున్న, ఈ రాష్ట్రంలో నివసించే ప్రతి నిరుద్యోగ యువతి యువకుడికి కూడా గతంలో మాదిరిగా ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకో పక్క దేశాలకో వెళ్లాల్సిన అవసరం లేకుండా ఈ రాష్ట్రంలో చదువుకున్న ప్రతి నిరుద్యోగ యువతి యువకులు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ ఉపాధి కల్పించాలి అనే ఉద్దేశంతో ఆయన పెద్ద ఎత్తున పారిశ్రామికీకరణకు సంబంధించి ఆయన చేస్తున్న ప్రయత్నాలు, ఆయన చేస్తున్న కృషి మనందరికీ కూడా తెలిసిందే. దావోస్లో పెట్టుబడుల సదస్సు సంబంధించి కానీ, ముఖ్యంగా మన విశాఖపట్నం నగరంలో global invest G I S twenty G I S సదస్సులో సుమారు దేశంలో దేశంలోనే కాకుండా దేశ విదేశాల్లో ఉన్న పారిశ్రామిక దిగ్గజాలందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అక్షరాల పదమూడు లక్షల నలభై మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. ఈ పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలన్నీ కూడా ఏదో గతంలో చంద్రబాబు నాయుడు మాదిరి ఆ గీతం యూనివర్సిటీకి సంబంధించో లేకపోతే ఇంకో యూనివర్సిటీలోనో ఇంకో కాలేజీలోనో విద్యార్థులను తీసుకొచ్చి సూటు బూటు ఏ సూటు బూటు వేసి అక్కడ వేదికల్లో కూర్చోబెట్టి వాళ్ళకి ఫైల్స్ ఇచ్చి ఎంఓయూలు చేయించలేదు. అయితే చంద్రబాబు నాయుడు సొంత సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు బ్యాంకు లోన్ల కోసమో, బ్యాంకులు మోసగించుకోవడం కోసమో తప్పుడు ప్రొఫైల్స్, తప్పుడు ప్రాజెక్ట్ రిపోర్టుల్లో చేసుకున్న ఒప్పందాలు కాదు గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్లో చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఒప్పందాలు. వైబిలిటీ, లైబిలిటీ, క్రెడిబిలిటీ అన్నీ కూడా చూసి ఏ కంపెనీ ద్వారా ఈ రాష్ట్రానికి ఎంత ప్రయోజనం చేకూరుతుంది, ఏ పరిశ్రమ వస్తే ఆ పరిశ్రమ ద్వారా ఎంతమంది ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి కలుగుతుంది, ఆ పరిశ్రమ ద్వారా ఈ రాష్ట్రానికి ఏ రకంగా మేలు జరుగుతుంది, ఈ దేశానికి ఏ రకంగా మేలు జరుగుతుంది, అన్నింటినీ కూడా అధ్యయనం చేసిన తర్వాత ప్రతి ఎంఓయు కూడా, ప్రతి మెమోరాండం ఆఫ్ అండర్స్టాండింగ్ కూడా, ప్రతిదీ కూడా గ్రౌండ్ అయ్యేదే. ఏదైతే ఆ రోజు జిఎస్ సమ్మిట్లో ఒప్పందాలు చేసుకున్నారో వాటన్నిటినీ కూడా గ్రౌండ్ అయ్యే పరిశ్రమలకు సంబంధించి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఎంఓయూ చేసుకోవడం జరిగింది. ఈరోజు.